నెల్లూరు నగరం ప్రశాంతినగర్ బ్రహ్మానందపురంలోని అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ విద్యార్థులచే స్థానిక కస్తూరిబా కళాక్షేత్రంలో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా ఇరవై ఐదు కళాకారుల సంఘం గౌరవాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, హైకోర్టు న్యాయవాది తూపిలి రవీంద్రబాబు, ప్రత్యేక అతిథులుగా S S V Educational Society E C member doctor Penuballi Babu Naidu, ఆయన సతీమణి శ్రీ వెంకటేశ్వర Educational Society president Penuballi Nirmala, guest of honour గా ఆక్స్ఫర్డ్ పబ్లిషర్ రాధాలు హాజరయ్యారు. ఉదయం ప్రైమరీ విద్యార్థులచే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. పిల్లలు నైపుణ్యాన్ని ప్రదర్శించి ఆకట్టుకున్నారు. సాయంత్రం హైస్కూల్ విద్యార్థులచే నిర్వహించిన వివిధ ప్రదర్శనలు అలరించాయి. ముఖ్యంగా నృత్య నాటక, ప్రత్యేకంగా రామాయణం నాటకం ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. Avenue school academic dean Krishnaswamy, correspondent Penuballi Krishna Chaitanya, principal Neera ప్రసాద్లు మాట్లాడారు. తమ విద్యార్థులకు అందిస్తున్న విద్య నైపుణ్యాలను వివరించారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రతిభ చూపిన విద్యార్థిని, విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బందికి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. పెనుబల్లి కుటుంబంతో నాకు చాలా అవినాభావం ఉంది. బాబునాయుడు గారు, వాళ్ళ కుమారుడు కృష్ణచైతన్య గారు, వారి ఆహ్వానం మేరకు ఈరోజు అవెన్యూ స్కూల్ ఏడవ వార్షికోత్సవం రావడం జరిగింది. ఓ, అవెన్యూ స్కూల్కి నేను చాలాసార్లు గెస్ట్గా వచ్చాను. నేను అన్ని స్కూ స్కూల్కి వెళ్ళాను, కానీ అవెన్యూ స్కూల్లో ఉన్న క్రమశిక్షణ, పిల్లలని వాళ్ళు డెవలప్ చేయాలని, వాళ్ళకి అనేక రకాల చదువే కాకుండా ఫుడ్స్ డేని, మదర్స్ డేని, సైన్స్ డేని అనేక రకాలు పెడుతూ పిల్లలకు ఒక ఎడ్యుకేషన్ అంటే చదువు కావాలి, చదువుతో పాటు వాళ్ళకి జ్ఞానం కావాలి. దాంతోపాటు ఇవన్నీ ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళు ఎంతో డెవలప్ చేసుకుంటూ ఒక క్రమశిక్షణగా అక్కడ మే మేడం ప్రిన్సిపల్ గారు కళా కృష్ణస్వామి గారు, అలాగే మీరాస్వామి గారు, వీరందరి ఆధ్వర్యం టీచర్స్ ఆధ్వర్యంలో నెల్లూరులో అనేక స్కూళ్ళు కానీ తల్లిదండ్రులు గమనించాల్సి ఇక్కడ క్రమశిక్షణగా పిల్లల ఎదుగుదలకి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞత అభివందనలు తెలియజేసుకున్నాం. ఈ విద్యా సంస్థ అవెన్యూస్ విద్యా సంస్థ రెండు వేల పదిహేడులో ఒక చిన్న మొక్కగా మనం నాటి ఈరోజు ఏడు సంవత్సరాల్లో ఒక వృక్షంలాగా ఎదగడానికి కారణం ఎవరు అంటే దీని స్కూల్ వ్యవస్థాపకులైన పెనుబల్లి రామకృష్ణ గారు, అదేవిధంగా పొన్నవోలు దివ్యారెడ్డి గారు ముందు చూపుతో, దార్శనికతతో, సేవా తత్పరతతో ఈ సంస్థను స్థాపించి ఎంతోమంది విద్యార్థులకి ఒక నాణ్యమైన విద్యని అందించాలన్న ఒక దృఢ సంకల్పంతో ఈరోజు అవెన్యూస్లో చదువుకునే విద్యార్థులు నెల్లూరు జిల్లా నుంచి చేరే ఎలాంటి విద్యార్థి అయినా కూడా ప్రపంచ స్థాయి విద్యార్థులతో పోటీ పడాలి, ప్రపంచ స్థాయి అవకాశాలను అందిపుచ్చుకోవాలన్న ఒకే ఒక మంచి ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ఎంతోమంది విద్యార్థులు ఈరోజు మనం చూసుకుంటే మా సంస్థలో చదివిన విద్యార్థులు ఈరోజు బహుళ జాతి ఎన్నో మంచి యూనివర్సిటీలో, జాతీయ స్థాయి యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్ విద్యా విభాగంలో కావచ్చు, అగ్రికల్చర్ యూనివర్సిటీల్లో కావచ్చు, ఫార్మా రంగాల్లో కావచ్చు, మంచి విద్యని, ఉన్నత విద్యని అభ్యసిస్తున్నారు. అదేవిధంగా మా గురువులు ఏదైతే ఉన్నారో మా ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది చాలా క్రమశిక్షణతో, చాలా ఓర్పుతో విద్యార్థుల్ని వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాన్ని ఈరోజు ఇరవై ఒకటో శతాబ్దంలో కావాల్సిన నైపుణ్యాల్ని పెంపొందిస్తూ వాళ్ళని ఒక మంచి ఒక మంచి విద్యార్థులుగా, ఒక మంచి భవిష్యత్ తర తరాలకి ఉపయోగపడే విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నారు. ఈ సంస్థ ద్వారా మనం రాబోయే రోజుల్లో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా ఈ సంస్థ మరింత సర్వతోముఖాభివృద్ధి చెందాలని కోరుకుంటూ మమ్మల్ని సహ మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్న తల్లిదండ్రులకి మేము సదా కృతజ్ఞత తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.